పెళ్లయిన నెలకే ఒక భార్య తన భర్తని తల్లి మరియు ప్రియుడితో కలిసి దారుణంగా గొంతు కోసి చంపేసింది. అసలు ఏం జరిగిందంటే, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన తేజేశ్వర్కి థర్టీ టూ ఇయర్స్, ఒక ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. నెల క్రితమే ఐశ్వర్య అనే అమ్మాయితో పెళ్లి ఫిక్స్ అయింది. పెళ్లికి కరెక్ట్గా ఐదు రోజుల ముందు ఆ అమ్మాయి అదృశ్యం అయిపోయింది. మళ్ళీ వచ్చి నేను ఎక్కడికి వెళ్ళలేదు, స్నేహితురాలు ఇంటికి వెళ్ళా అని పెళ్లి ఫిక్స్ చేసుకుంది. కరెక్ట్గా మే పద్దెనిమిదో తేదీన తేజేశ్వర్కి ఐశ్వర్యకి పెళ్లి అయిపోయింది. పెళ్ళైన రెండు రోజులకే గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఈ ఐశ్వర్య ఎప్పుడూ తేజేశ్వర్ని పట్టించుకోకుండా ఎప్పుడూ ఫోన్లోనే మాట్లాడుతూ ఉండేది. దీంతో తేజేశ్వర్ బాధపడేవాడు. కరెక్ట్గా జూన్ పదిహేడో తేదీన తేజేశ్వర్ కనిపించకుండా పోయాడు. తర్వాత తేజేశ్వర్ తమ్ముడు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసుల గాలింపుల చర్యల్లో భాగంగా ఏపీలోని పాణ్యం ప్రాంతంలో ఈ తేజేశ్వర్ మృతదేహం లభించింది. ఇక పోలీసులు పూర్తిగా విచారిస్తే ఐశ్వర్య తల్లికి ఒక బ్యాంక్ మేనేజర్తో వివాహేతర సంబంధం ఉంది. ఆ ఉద్యోగి క్రమంగా ఐశ్వర్యతోనూ మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఐశ్వర్యకి పెళ్ళైన తర్వాత ఐశ్వర్య ఆ బ్యాంకు మేనేజర్ దాదాపుగా రెండు వేల సార్లు ఫోన్లో మాట్లాడుకున్నారు. మొత్తంగా ఈ ముగ్గురు ప్లాన్ చేసి తేజేశ్వర్ని చంపేస్తే ఆస్తి మొత్తం పొందొచ్చని ఒక సర్వే ఉందని చెప్పి ఐశ్వర్య కారులో తేజేశ్వర్ని తీసుకెళ్ళింది. తీసుకెళ్లిన తర్వాత అక్కడే తేజేశ్వర్ని గొంతు కోసి చంపేశారు. ఇక శవాన్ని సుగాలిమెట్టు ప్రదేశంలో పడేశారు. మొత్తంగా బ్యాంకు ఉద్యోగి అయితే పరారీలో ఉన్నాడు. ఐశ్వర్యని అండ్ ఆమె తల్లి సుజాతని పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఇలాంటి సంఘటనలు కూడా మన సమాజంలో జరుగుతున్నాయి కాబట్టి దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి.